హాయ్ అండి, welcome to my channel Mana Inti vanta. నేను మీ స్వర్ణలత. ఈరోజు మన ఛానల్లో కొత్త రెసిపీ చేయబోతున్నాను. అది ఏంటి అంటే birakaya pottu pachadi. మనం బీరకాయలు తెచ్చుకున్నప్పుడు ఓన్లీ కర్రీ మాత్రమే వండుకొని పైన ఉన్న పొట్టును తీసి పడేస్తూ ఉంటాం కదా. సో అలా చేయకుండా మీరు కూడా ఒకసారి ఇలా బీరకాయ పచ్చడిని చేసుకొని తినండి. దానివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్టార్ట్ చేసేద్దాం. ఇక నేను మూడు మీడియం సైజ్ బీరకాయల్ని నీట్గా కడిగి వాటి పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మినపగుండ్లు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా వేగే వరకు కలుపుతూ ఉండండి. అవి వేగాక పక్కన పెట్టి చల్లారనివ్వండి. అదే ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న బీరకాయ పొట్టుని ఒక two to three minutes medium flame లో పెట్టి ఫ్రై చేసుకున్నాక అందులోకి ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి వేసి కాసేపు కలిపి లాస్ట్కి కొత్తిమీర, పుదీనా అలాగే కరివేపాకు వేసి కలిపి పక్కన పెట్టుకోండి. ఇందాక నువ్వులు అవన్నీ వేయించాం కదా, అవి చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అందులోకి పక్కన పెట్టుకున్న బీరకాయ పొట్టుని అలాగే ఒక నాలుగు లేదా ఐదు వెల్లుల్లి ముక్కల్ని వేసి గ్రైండ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం ప్యాన్ పెట్టి కావాల్సినంత ఆయిల్ వేసి హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, చిన్నగా తరిగిన వెల్లుల్లి, కరివేపాకు వేసి మంచిగా కలిపి రెండు ఎండుమిర్చి వేసి అలాగే కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసి మంచిగా కలిపి పోపు చేయండి. ఇప్పుడు ఆ పోపుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బీరకాయ చట్నీలో వేసి కలిసేలాగా మొత్తం కలుపుకొని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్ గా అండ్ ఈజీ ప్రాసెస్ లో చేసుకునే birakaya pottu pachadi రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి. అంటిల్ then మరిన్ని రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను.